Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. శారీ మార్చి 21 మనం ముందుకు వస్తున్నటువంటి సినిమా. ఈ సినిమా ప్రత్యేకత ఆర్జీవి ఈ సినిమాకి రచయిత, నిర్మాత కావటం. సో ఆయన బ్యానర్ నుంచి ఈ సినిమా మన ముందుకు వస్తుంది. ఈ శారీ సంగతులతో పాటు ఆయన సినీ ప్రయాణం గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఆయనతో పాటు ఇప్పుడు మన ముందున్నారు శారీ కథానాయిక ఆరాధ్యాదేవి కూడా. హలో ఆర్జీవి గారు.
హాయ్.
Hi Aaradhya sir. Sari so మామూలుగా అయితే భారతీయులందరికీ కూడా ఇష్టమైనటువంటి ఒక వస్త్ర విశేషం అని చెప్పాలి. సో అంటే చాలామందికి చాలా ఇష్టమైన, అంటే కట్టుకునే లేడీస్కి కూడా శారీ అంటే చాలా ఇష్టం. అందులో కూడా మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళని శారీలో చూడాలంటే కూడా ఇష్టపడతారు. ఈ శారీ అనే సినిమా వెనక ఉన్నటువంటి, అంటే ఇలాంటిది ఏదైనా అబ్సెషన్ ఏమన్నా ఉందా ఈ సినిమా చేయటం వెనక?
ఇప్పుడు నాకు ప్రత్యేకంగా సారీ అనేది అంటే నేను ఎప్పుడు రిజిస్టర్ చేయలేదండి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, అది చాలా ట్రెడిషనల్, కల్చరల్, అంతా ఒక ఏమంటారు పెళ్ళిళ్ళకు లేకపోతే ఎక్కడైనా కూడా చీర కట్టు అనేది కరెక్ట్, పట్టు చీర అన్ని.
చీర కట్టు అనే పదానికి చాలా ఇది ఉంటుంది. అవును అవును
ఇప్పుడు నా పాయింట్లో సారీలో అంటే చాలా మంది అంటారు వరల్డ్స్లో మోస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ ఈ సారీ అని. వరల్డ్ అంటారు లేదు తెలియదు, మనం అంటాం. We don't know the world says it, but we think the world says it.
అవును అవును
But ఈ కాంటెక్స్ట్లో especially South India, I think more than anywhere, and it is become నాకు పర్సనల్గా సారీ ఫస్ట్ నచ్చింది శ్రీదేవి గారు మిస్టర్ ఇండియాలో పాట కాటేనా కడితే అని.
ఓకే.
అలాగా చాలా అందమైన అమ్మాయి సారీ కట్టుకుని చూడటానికి, జస్ట్ ఇంట్లో గృహిణులు కట్టుకుని అక్కడ చూడటానికి నాకు అంత ఎక్కదు అది బేసిక్గా.
అదే. కానీ శ్రీదేవి గారిని ఆ చీరకట్లు చూసి మాత్రం మీకు అంటే అప్పుడైనా ప్రేమలో పడిపోయారు శ్రీదేవి గారితో ఒకవేళ?
యా, అది కరెక్ట్. సో అంటే దానికి ముందే అనుకోండి, 16 ఏళ్ళ వయసులో లంగావణిలో ఉంటుంది కదా.
అవును అవును అవును.
యా, దాని తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసరికి నాకు మామూలుగా చాలా మంది పంపిస్తూ ఉంటారు, ఇన్స్టాలో రీల్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి నా దగ్గరికి. ఈ ఆరాధ్య వచ్చేసరికి నాకు ఒకళ్ళు పంపించారు, నాకు తెలిసిన విజయవాడ అతను ఎవరు పంపించారు రీల్.
ఒక రీల్.
అది ఎందుకో నాకు చాలా స్ట్రైక్ అయిపోయింది అసలు. నేను అంటే నాకు ఒక if I get 300-400 ఒకటి కూడా నేను అసలు పట్టించుకోను.
అప్పుడు శ్రీలక్ష్మి సతీష్ ఆమె.
Yeah correct. So అది చూసి అప్పుడు తను ఆబ్వియస్లీ ఆ రీల్లో తను చీర కట్టుకున్నది. యా,
ఓకే.
దాని తర్వాత నాకు ఈ పర్టిక్యులర్ స్టోరీ ఎలిమెంట్ నా మైండ్లో ఎప్పటి నుంచో ఉంది కొంచెం. అంటే ఈ అబ్సెషన్ గురించి చాలా ఇన్సిడెంట్లు వినటం కానీ, నేను ఈ క్రైమ్స్ ఆఫ్ ప్యాషన్ అంటారు అట్లాంటి చేసి ఆ ఐడియా ఒకటి ఉంది. సో అలాంటి స్టోరీలో ఈ అమ్మాయి చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అని ఫస్ట్ డెసిషన్ అది.
ఓకే.
సెకండ్, సారీ అని పేరు పెట్టడానికి కారణం ఒకటి, అది స్టిక్ అయింది నాకు ఫస్ట్. అంటే ఈ అమ్మాయి ఇలాంటి లుక్లో ఉంటే చాలా బాగుంటుంది అని అనిపించింది నాకు.
ఓకే.
అంటే అప్పటికే ఐడియా ఉంది మీకు.
తర్వాత ఆ ఐడియా ఉంది, అంటే స్క్రిప్ట్ లేదు, just to make a film like this అని.
ఓకే. script లేదు కానీ ఒక అదే. ఓకే.
దాని తర్వాత I felt ఇప్పుడు చాలాసార్లు ఒక అమ్మాయి మీద అత్యాచారాలు చేసినప్పుడు కొంతమంది ఏమంటారు, అలాంటి బట్టలు వేసుకుంది, ఇలాంటి బట్టలు వేసుకుంది అని అంటారు. ఇప్పుడు చీర కట్టుకున్న వెనకాల పడతా ఉంటే ఇంకా ఇప్పుడు అది వేసుకున్న బట్టలు కాదు, ఆడి బుద్ధి అది ఎవరైతే చేస్తున్నారో అది ఎంఫసైజ్ చేయడానికి టైటిల్ కూడా సారీ అని పెడితే బాగుంటుందని అనుకున్నాను.
అదే. ఓకే.
యా, ఎస్, అది
సో అలా వచ్చింది. అంటే ఆమెని చూసిన తర్వాత ఓకే ఒక రూపం సంతరించుకుందని చెప్పాలి.
yeah 100%. Yeah.
So Aaradhya, first you got a message from him
Yeah.
to your reel.
Instagram.
So అప్పుడు ఏంటి, what is your instant reaction?
<sighs> I was doing post-graduation at that time. Literally at that time, I was writing chemistry lab records.
అంటే did you get notice he was RGV?
No, no. See, at that time, I was getting a lot of calls from everyone.
RGV.
And then my photographer who showed that reel, which got viral. So he called me and he said, just open Instagram. When I opened Instagram, I was getting a lot of message requests saying RGV is searching you, RGV is searching you.
Okay.
I didn't know who he was at that point. <laughs> Honestly, I didn't know.
Right.
So I kind of researched about him. Then <laughs> Rangeela struck me, okay, he's the director of Rangeela. So I was expecting his message at any time. So you will get his message anytime.
Okay.
So I was preparing myself, okay, you will get his message. And I was quite nervous at first. And then I think it is production team who contacted me on Instagram and they gave me his number. Then I texted him in WhatsApp. Yeah, just like that.
Okay. అంటే you did not aware that Rangeela Ram Gopal Varma?
I didn't know <laughs> he was the director of Rangeela because
Okay. Same person not. Okay.
I think most of the kids in my generation, I'm not sure, maybe I'm assuming or speculating, I'm not sure. In Kerala, I think they're not <laughs> aware who he is actually.
Okay.
So yeah, because see, when he tweeted, no, <laughs> not even, no, yeah.
You know only RGV? Not even RGV. Okay.
So see,
ఇది మీకు అవమానం అండి.
Yeah, but you see, but the point, like she rightly said, in the context of she's obviously so young, and even if I don't know what age she saw Rangeela, and then she knows Rangeela more than me.
అదే.
So I
yeah,
అదే.
came into the thing because of Rangeela.
yeah.
Yeah, yeah. <laughs>
Right.
<laughs> That is a credit now.
okay.
His film is still there and everybody knows.
అదే.
Yeah, Rangeela.
okay. Right.
So <laughs>
But you see, if I didn't come in contact, you would have never known who the director of Rangeela is.
అదే. అంటే ఇప్పుడు
That's
yeah, that is true.
నాకేమనిపిస్తుందంటే Ram Gopal Varma RGV కంటే కూడా రంగీలా అనేది మోర్ పాపులర్ అనమాట.
I admit that.
yeah.
అదే. సో అంటే this younger generation.
Yeah.
Okay. ఏంటి ఈ ఆరాధ్య అనే పేరు ఎందుకు పెట్టారు ఆమెకి?
So I didn't call, I didn't say. See, I just felt that she's coming into not in a Malayalam film or something wherever. Screen name, I felt it might be good because she'll be doing so many different kind of roles and whatever. And Sri Lakshmi, I think, is a little old-fashioned. And so I suggest to her to do, would you consider a name change? And that she also was of a similar, yeah.
But I always wanted a unique name.
Okay.
I always wanted.
Wanted to change your name?
Yeah, wanted to change because Sri Lakshmi is a very common name. If you go to any class, there will be at least two.
Old fashion name.
Yeah, it's very old-fashioned. I'm not blaming here. It's a very beautiful <laughs> name, but I always wanted a unique name.
Okay. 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 So now you are like more or okay.
Aradhya. It's a versatile name. Yeah.
So ఎలా అనుకున్నారు అంటే ఇప్పుడు మీరు రీల్ చూసి ఈ అమ్మాయిని తీసుకున్నారు కదా!
Yeah. Yeah.
సో ఇప్పుడేంటి అయిపోయిన సినిమా అయిపోయిన తర్వాత ఆరాధ్య గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Yeah, see, basically she's an extraordinary actress. That's why, and I'm surprised at that one element, like without any training or any, see, she might have done some reels, but reel is just you require కొంచెం ఈజ్ ఉండాలి కెమెరా ముందు.
అదే. So very first time.
So yeah. So తను first shot a song instantly. Then I was very shocked at the kind of confidence she showed.
Okay.
అది చాలా తక్కువ మందికి ఆ ఎలిమెంట్ ఉంటుంది. అది కాన్షియస్నెస్ లేకుండా to justify what the camera wants 100%, that's a very unusual quality. Yeah.
Okay.
So in the ఆ కాంటెక్స్ట్లో I felt she's done a tremendous job in the film.
అంటే ఒక fearless actress అనుకోవచ్చా?
Yeah, more than fear, I would say not to care about anything except the camera.
Okay.
Yeah.
So మన ముందు ఒక stalwart ఉన్నాడు.
Lot of actors will be no.
ఒక డైరెక్టరు.
Yeah.
అంటే మీరు ఎంతవరకి
I think she, no, she doesn't care about who is behind the camera. She's, I think, latches on. ఇప్పుడు నేను ఏదైనా ఒక చిన్న సాంగ్ తీసినా, కమల్ తీసినా, అదే I feel she owns up the camera.
Okay.
Yeah.
So ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు సత్య తర్వాత సత్యకి సంబంధించి ఇచ్చారు కదా! దాని తర్వాత మీ డెన్ నుంచి వస్తున్నటువంటి, మీ కాంపౌండ్ నుంచి వస్తున్న సినిమా. ఇది యాక్చువల్‌గా అంతకుముందు ఎప్పుడో తీసిన సినిమాగా బిగిన్ చేసిన సినిమా అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆ కాంటెక్స్ట్‌లోనే చాలామంది మిమ్మల్ని చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కరెక్ట్. అవును.
సో ఇది మళ్ళీ చూస్తే మళ్ళీ ఈ మధ్య కాలంలో మీరు
యా. సి, I 100% నేను చెప్పిన దాన్ని అంత ఫ్రేమ్లో ఉంటుంది, కానీ ఆ క్రెడిట్ నేను కూడా తీసుకోలేను, because Kamal చేశాడు. కమల్ is Kamal నాతో చాలా సంవత్సరాల నుంచి పనిచేసాడు.
Girikrishna Kamal.
And so I never went to the set also.
okay. Okay.
So the whole credit of the yeah, the whole credit of the film, I think, is Kamal.
ఇది తనకి debut అండి? okay.
Yeah.
Okay.